వద్దులే. కావాలంటే నిన్న వచ్చిన చూసినావా డేస్ మధ్యాహ్నం ఆ టైంలో వచ్చి తీసుకొని పోయి ఆ శ్మశానం కాడ కూర్చొని మాట్లాడద్దు కావాలి, సరేనా?
ఓకే. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ రోజు మాకైతే అలా జరిగింది. ఆ జరిగిన తర్వాత మీకు వీడియోలో కూడా చెప్పింటాను, నాకు చాలా అనుమానాలు అయితే ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి. ఆ అనుమానాలు ఏంటంటే ఆత్మ ఉందా లేదా అనేది పక్కన విషయం పెడితే, ఒక చిన్న పాప ఏడుస్తున్నట్టు ఏదో పిలిచినట్టు అయితే మాకు వినిపించింది. అలా అనిపించేసిన తర్వాత ఏదో హంటింగ్ చేసేసి వీడియో పెట్టేసి తర్వాత మర్చిపోదామని అయితే నేను అనుకోలేదు. అసలు ఎవరు ఏంటి అని తెలుసుకుందామని నేను ప్రయత్నం అయితే అట్లే కొనసాగించాను. అవంతా కలిపేసి ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాను. ఇక్కడితో మీరు ఈ పాప గురించి ఒక సంతోషపడతారని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నాను. టెన్షన్ పెట్టి ఎపిసోడ్లు పెంచాలని అయితే అసలు అనుకోలేదు. Hi hello guys, welcome to Ontari Vihari పాపం పాప అనే ఈ సిరీస్ కాదు, ఈ ఎపిసోడ్ అనుకోండి లేదా వీడియో అనుకోండి. ఇది పార్ట్ వన్ వస్తుందా, పార్ట్ టూ త్రీ వస్తుందా, ఏ పార్ట్ వస్తుందో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఎవ్రీడే ఈ ప్రాంతంలోనే తిరుగుతున్నాను. అండ్ ఈరోజు మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలి. ఇక్కడ ఎందుకున్నానంటే ఫస్ట్ మీకు ఒక క్లారిటీ ఇస్తాను. టైం ఎంత? Hey Siri,
Hmm?
what is the time now?
It's eleven fifty-seven p m.
ఓకేనా అండి, పన్నెండు కాబోతుంది. ఈ పాపం పాప అనే వీడియో స్టార్ట్ అయింది ఇక్కడి నుంచి అనుకోండి. ఎందుకంటే గత కొద్ది కాలం క్రితము ఎవరో ఒక ఇద్దరు మిత్రులు ఇటువైపు బైక్లో వెళ్తుంటే ఎందుకో ఆపారంట. ఆపితే టైము అదే పన్నెండు గంటలకి కొంచెం ముందే వాళ్ళకు ఎవరో అంటే ఒక నిమిషం లైట్ వేసి చూపిస్తా, లైట్ ఏదిరా. వాళ్ళకు ఎవరో ఈ శ్మశానంలో ఎవరో అడ్డుగా ఒక చిన్న పాల చిన్న పాప వచ్చినట్టు అనిపిస్తే బ్రేక్ కొట్టి బండి కింద పడిపోయిందంట.
కనబట్టు
బండి కింద పడిపోయిన తర్వాత వాళ్ళు లేచి చూసుకునేటప్పుడు, వాళ్ళు నాకు ఈ విషయం చెప్పేటప్పుడు మళ్ళీ మళ్ళీ అడిగాను, వాళ్ళు కూడా వీడియో చూస్తుంటారు, మీరు హట్ అవ్వద్దు, మీరు ఏమైనా డ్రింక్ చేశారని అడిగాను కూడా. లేదన్నా అన్నారు. వాళ్ళు ఏదో వాళ్ళ ఫంక్షన్ చూసుకొని పోతుంటే బండి కింద పడ్డారంట. కింద పడిన తర్వాత వాళ్ళు లేచి వాళ్ళు బైక్ స్టార్ట్ చేసుకుని పోతుంటే ఏదో ఒక చిన్న పాప ఏడుస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు వినిపించిందంట. ఆ వినిపిస్తే వాళ్ళు ఆ పాపను ఫాలో చేసుకుంటూ, ఏమో నాకైతే ఫాలో చేసుకుంటూ అన్నారు, మనమేమో ఇంతవరకు ఫాలో చేసుకుంటూ పోతుంటే ఏది కానీ అర్థం కావట్లేదు. ఆ పాపను వాళ్ళు పాప లాంటి ఒక అమ్మాయిని అయితే ఫాలో చేసుకుంటూ వెళ్ళారంట. వెళితే నేను మీరు గత ఒక ఎపిసోడ్ రెండు ఎపిసోడ్లు జరిగింటాయి, దాంట్లో మీరు చూసే ఉంటారు. ఆ ఇంట్లో ఆ పాప వెళ్ళినట్టు వాళ్ళకి అనిపించింది. కానీ వాళ్ళకు ఆ లోపలికి వెళ్ళే ధైర్యం సరిపోలేదు. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఇంకా పది మందితో షేర్ చేసుకున్నారు. ఇది ఎప్పుడన్నా ఈ ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు ఇంకోటి ఇంకోటి ఈ పది మందికి షేర్ చే
అవనే సౌండ్
ఈ పది మందికి షేర్ చేసుకున్నారు కదా, ఆ పది మంది వచ్చేసి అవునరా గజ్జల్లాగా వచ్చిందిలే శ్మశానంలో ఇంకా రాకుండా ఉంటుందా.
హ్మ్.
ఈ పది మందిలో ఈ పది మందిలో ఒకరు మనకు సబ్స్క్రైబర్. సో వాళ్ళు వచ్చేసి అన్న నువ్వు రియల్గా పోతావు కదా, చేస్తావు కదా, ఒకసారి ఇది చెయ్యి అన్న అన్నారు. వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు ఎంత తెలిసింది ఏంటి అనేది అంటే, నేనైతే ఒకటి చెప్తున్నాను, నేను చేసుకున్న మొత్తం హోంవర్క్లో ఇదే మాత్రమే రియల్ అనిపిస్తుంది. మిగతాది ఆ పాప ఆ ఇంటికి సంబంధమా కాదా, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కాదా అనేది ఇంకా ఎవరికి అడిగినా క్లారిటీ దొరకట్లేదు. ఆ పాపనే డైరెక్ట్గా కనిపెట్టి పట్టుకొని అడుగుదాము, ఎందుకంటే ఆత్మ అనట్లేదు పాప ఆత్మ అని ఏమనుకోవద్దు, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానము, ఆత్మలు ఎలా అవుతారని నా ఫీలింగు. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానమని నా ఫీలింగు. ఇక్కడ మీకు అనిపిస్తూ ఉంటుంది నా పక్కన ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ సౌండ్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది ఇక్కడ, గజ్జల్లాగా అదే కాళ్ళ పట్టిల్లాగా వస్తుంది. రానివ్వండి, ఇలాంటి వాటి కోసం నేను కూడా చూస్తూ ఉంటాను అండ్ మీరు కూడా చూస్తూ ఉంటారు. అండ్ ఇంకోసారి చెప్తున్నాను, ఈ పాపకు ఆ ఇంటికి సంబంధం ఉందా లేదా అనేది నాకు తెలియదు. ఎందుకంటే నేను అడిగి తెలుసుకుంటున్న వాళ్ళంతా కొందరు అసలు ఏం తెలియదు అంటున్నారు, కొందరు తెలుసు అంటున్నారు. అండ్ ఈ వీడియోస్లో మీకు ఒక బొమ్మ కనపడి ఉంటుంది. నాకు ఎందుకంటే చాలా డౌట్లు ఉన్నాయి, ఆ బొమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి ఇచ్చింది అని చెప్పేసి మళ్ళీ బాగా వెతికాను. ఈ ఇంటికి కొంచెం దగ్గరలో ఒక స్కూల్ కూడా ఉంది, ఆ స్కూల్లో ఆడుకునే పిల్లలు ఏమైనా పారేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు, అది వేరు కదా. కానీ మాకు ఈ ఇంట్లో దొరికిన జరిగిన కొన్ని సంఘటనలు ఈ అమ్మాయి ఆత్మనా లేదా ఎవరో ఒక ఆత్మ, అమ్మాయి ఆత్మ అయితే ఉంది అని అనిపించింది. అనిపించిన తర్వాత సరే ఓకే, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు ఈ ఇంట్లో ఉంటుంది, ఎందుకు ఈ శ్మశానం నుంచి అక్కడికి వస్తుంది తెలుసుకుందామని చెప్పేసి నాకు కలర్స్ ఉన్నాయి, కుక్కలు వస్తున్నాయి. రాత్రి పన్నెండు అయింది. ఇంకోసారి మీకు టైం చెప్తాను. Hey Siri,
Mm-hmm.
what is the time now?
It's midnight.
Yeah, midnight. What is the time now? Hey Siri,
Uh-huh.
what is the time now?
It's midnight.
మా సరే ఓకే, మీరు చూసుకోండి, పన్నెండు ఓకేనా.
అది కూడా మీరు ఉంటుందని
అండ్ మన ప్రతాప్ అయితే రాలేదు, అండ్ అతనికి ఏదో పని ఉండి రాలేదు. ఉదయ్ ఉన్నాడు ఈరోజు నాతో. అరే ఫ్రెష్, ఎవరికో సమాధి రెడీ చేస్తున్నారా?
ఈ నైట్ టైం తీసుకొచ్చి ఏటనేది.
నీ భయం పోగొడతారా
హ్మ్. పోగొట్టి మధ్యలో నన్ను నాకు అయిపోయింది ఇంకా.
పోగొట్టే మధ్యలో?
పోగొట్టి మధ్యలో అయిపోయింది ఇంకా సార్.
అండ్ నువ్వు కావాలంటే కార్లో కూర్చోపు,
ఎందుకు దిగాం కదా ఇంకా అక్కడ కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా ఇది ఏమన్నా పెద్ద కిలోమీటర్ల దూరం ఉంది ఏంటి ఇది ఏమన్నా
ఎవరన్నా ఎవరన్నా ఉంటే చూడు, మాట్లాడి వెళ్ళిపోదాం.
అంత.
అరే చిన్నపిల్లల చెప్పులు అండ్ వెయిట్ చేద్దాం, మీరు కూడా వెయిట్ చేయండి, ఎవరైనా వస్తారా కనిపిస్తారా చూద్దాం. కనిపిస్తే మాత్రం పక్కా అడుగుదాం వాళ్ళు ఎవరు అని, ఆ పాప కానీ లేకపోతే ఇక్కడ ఇంకా వేరే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎందుకంటే ఒక సమాధి కాదు ఎన్నో సమాధులు.
నే సౌండ్ ఏంటనేది న్యా చెట్టు
ఏందిరా
ఏం అర్థం కాలేదు.
ఎవరు ఉన్నారు కదా,
ఇక్కడ ఇక్కడే కనబడుతుంది.
రే dayam చూసినావా?
కాదు ఏంటనేది అలా కనబడుతుంది డైరెక్ట్గా.
ఎవరో ఎంతమంది ఉన్నారు ఎవరని,
నువ్వు అలా సడన్గా పరిగెట్టే కానీ వెనకాల నేను రావద్దా?
భయపడక ఏం కాదు.
ఏం భయపడి
ఆ ఇంటికాడికి పోదామా? పన్నెండు అయిందిగా. అండ్ గాయస్ మేము ఇక్కడ టూ అవర్స్ నుంచి ఉన్నాం, ఇప్పుడు ఆ ఇంటికాడికి పోవాలని ఉన్నాం.
అదే బండి లైట్లు వెలిగిస్తున్నాయి.
రిమోట్ టచ్ టచ్ అయ్యి ఉంటుందిలే. ఆ ఇంటికాడికి పోవాలని ఉన్నాం. అవునరా రిమోట్ నేను టచ్ చేయలేదురా, తీసిన అంతే లైట్. ఇక్కడ ఎవరో ఆత్మ ఉందిరా మన కోసం.
కాదు అయినా రిమోట్తో లైట్లు వెలిగితే
వెలుగుతాయి వెలుగుతాయి చూడు, నేనేమనలేదు అదే ఆఫ్ అవుతుంది. ఇక్కడ ఎవరైనా మాతో మాట్లాడాలని ఉన్నారా? ఇక్కడ ఎవరిదైనా ఆత్మ ఉందా?
అని అక్కడ అక్కడ ఆ సైడ్ ఆ సైడ్
ఏరా ఎక్కడ ఏసాడు రా, ఏసాడు ఏసాడు రా,
లా
ఎక్కడ
అని బండి ఎక్కని బండి ఎక్కని వెళ్ళిపోదాం.
మనం ఎక్కువ ఎక్కువ కూర్చో పో పో పో
రానే నాకేం భయం వేస్తుంది అవన్నీ చూసి పక్కన పెట్టుకుని మళ్ళీ నేను బండి ఎక్కి కూర్చోను.
పాప ఇంటికాడికి పోదాం. ఓకే అండి, పాప సారీ పాపదో కాదో తెలియదు కానీ పాప ఇప్పుడు ఉండేది అక్కడే అని అనిపించింది, కనిపించింది, వినిపించింది కాబట్టి సో అక్కడికి వెళ్తున్నాం.
కాదు ఏం కనబడతలేదు ఇందులో,
లైట్ ఆన్ చేయి, ఆన్ చేయి.
అంతేనా?
ఫ్రెండ్స్, ఈరోజు సమాధుల దగ్గర అయితే చూసాం కదా, సో ఆ ఇంటి దగ్గర కూడా వెళ్ళాము. ఆ ఇంటి దగ్గర కొన్ని సంఘటనలు అయితే జరిగాయి. ఆ సంఘటనల్ని అంటే ఇలాంటి భూత ప్రేత పిశాచులని ట్రీట్మెంట్ చేసే కొన్ కొందరు గురువులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చెప్తే వాళ్ళు నాకు ఒక సలహా ఇచ్చి కొన్ని వస్తువులు ఇచ్చి ఆ ఇంట్లో వేసేసి రాపో అన్నారు. సో వాళ్ళది కూడా ఒకసారి పాటిస్తామని చెప్పేసి ఆ ప్రయత్నానికి నేను, నా ఫ్రెండ్ ఉదయ్ అందరం కలిసి వెళ్తున్నాము. వాసన బాబు కొంత తెలుసు. హాయ్ గాయ్స్, మీకు ఇంతవరకు చెప్పలేదు, వీడు వచ్చేసి నా ఫ్రెండ్, బాల్యమిత్రుడు అండ్ పులివెందుల పులి. యాక్చువల్లీ తను ప్రొఫెషనల్ వచ్చేసి ఇంజనీర్. హైదరాబాద్లో వర్క్ ఉంటే వచ్చాడు. ఇట్లా మాట్లాడుకుంటుంటే నాకు ఇట్లా వర్క్ ఉందిరా, నేను వెళ్ళేసి వస్తాను నైట్ అంటే.
చెప్పుకొని పడిపో.
ఏదా
అందుకనేంటి మొన్న మొన్న నుంచి నువ్వు మనవాడే వెళ్దాం రా రా అన్నావు.
ఇప్పుడు టైం పన్నెండున్నర అవుతుంది. ఒకసారి గూగుల్ టైం చూపిస్తాను. Hey Siri, hey Siri, what is the Google time? Hey Siri,
Hmm?
what is the time now?
It's twelve thirty-six A M.
So time అయితే అర్థమైంటుంది. ఇప్పుడు మా వాడితో ఒక ప్రయత్నం చేయించబోతున్నాను.
ఏంటండి అదే సౌండ్, ఏంటది ఏడిసింది?
ఏంది విసుకుంటాను? ఏ ఈరోజు మనం నిమ్మకాయలతో ఏం చేయట్లేదు. మామ నిన్నులే
ఇంకా ఎలా వచ్చిందిరా బాబు?
నేనే వేసినారా నేనే వేసినారా?
చెప్పని బాబాయ్ నువ్వు తీసుకున్నావు
తీసుకో.
లేరే
తీయనే
లేకురే సీదాసి సీదాసి
సీదా లేవా? కైకో
లేరా సీదాసి
దేవాసు
తెలుగులో మాట్లాడుతున్నానే
కుడి చేత్తో తీసుకోరా. బులా బులా రే చో పిల్ల పిల్ల ఆత్మ మర్యాద రెస్పెక్ట్ ఇచ్చి
ఎక్కడమ్మా? మేము వీడియో తీసుకోవడానికి వచ్చాము. తీసుకోమా?
బులా
బాబు ఏడుతున్నారే.
ఎక్కడ
అబ్జర్వ్ లైట్ ఆపే
అవునా?
ఎక్కడుందమ్మా?
ఆపే
రే
బులా రే ఏ పిలుసురా
క్యాబ్ ఎక్కడమ్మా?
ఫస్ట్ నీ గురించి చెప్పుకో,
క్యాబ్
నీ గురించి చెప్పరా. సో మనోడికి కూడా దయ్యాలంటే బాగా ఇంట్రెస్ట్. ఎరా
ఇంట్రెస్టే కదా, అందుకే వచ్చాం.
దయ్యాలతో కబడ్డీ ఆడుకున్నావా?
ఏదో సౌండ్ వస్తుందిగా.
పో జరా పోరా పోరా ఉదయ్ పోయి చూడు పోయి.
నేను నేను వెళ్ళిపోవడం బెటర్.
నా గెస్ట్ కరెక్ట్ అయితే మనం బయట పెట్టిన నిమ్మకాయలు కొట్టుకుంటాంట డోర్కి.
ఇది బయట పెట్టిన నిమ్మకాయలు కొట్టుకుంటాయా? నీ గెస్ట్ కరెక్ట్ అయితేనే. నువ్వు రాగానే బయట నిమ్మకాయలు లోపలికి వచ్చి నాకు బుర్ర పని చేయలేదు.
బయట నుంచి నిమ్మకాయ లోపలికి వచ్చింది. ఆ నిమ్మకాయ నాతో ఎత్తిచ్చినావు.
అది నేనే వేసి నేనే లేదా వేసింది,
నువ్వు ఏడ వేసినావు నిమ్మకాయ చేతిలో ఉంటే?
నా చేతిలో ఉన్న నిమ్మకాయ అలా వేసినారు.
ఏడ వేసినావు నువ్వు? ఇంకా ఇప్పుడు ఎంటర్ అవుతాను.
నిజం చెప్పాను.
అండ్ ఇంకో చిన్న మాట, ఎందుకంటే ఇలాంటి వాటికి నేను ప్రోత్సహించను. అండ్ మీ నమ్మకాలు మీకు, అంటే కొందరు ఇలాంటి నమ్ముతారు, కొందరు నమ్మరు. ఇలాంటి పూజలన్నా ఇంకొకటన్నా అంటే నేను ఎట్లా అంటే ప్రోత్సహించను, నాకు అనిపిస్తే చేస్తాను, లేదంటే గమ్మని ఉంటాను. సో ఇదైతే నా ఒపీనియన్ అండి. చలో చలో ఆదు, మీ వెనకాలనే వస్తా. ఈ ఆడబిడ్డని చూసి మీ కలలో అదే కనబడుతుందంట, పోండి. ఇలాంటి ఏదన్నా సమస్యలు ఉంటే కనుక ఇలాంటి సమస్యలకి పరిష్కారం చూపించే వాళ్ళు నేను కొందరిని నమ్ముతాను. సో అలాంటి వాళ్ళల్లో నాకు ఒక ఆయన ఈ సజెషన్ అయితే చేశారు. ఇది నేను పాటించిన తర్వాత దీని రిజల్ట్ వచ్చిందా లేదా, అక్కడ ఇలాగే ఉందా లేదా అని చెప్పేసి వన్ డే తర్వాత మళ్ళీ నేను నైట్ అదే టైంకి వెళ్ళి చూడడం అయితే జరిగింది. అది ఒకసారి చూడండి ఇప్పుడు.
నా ప్రయత్నం అయితే ఫలించిందండి. మీరు నిన్న వీడియోలో లైవ్లో కూడా చూసింటారు. నేను చాలాసేపు ఉన్నాను. ఆ తర్వాత నేను బయటికి వచ్చిన తర్వాత ఉదయ్ ఫోన్ మాట్లాడుకుంటూ కింద పైన పాపం వాడు కూడా తిరిగాడు. దాదాపు ఎంతసేపు మాట్లాడాడు వాడు లైవ్లో అయితే చెప్పిండాడు. సో మొత్తానికైతే ఇక్కడ ఇప్పుడు ఎటువంటి పాప అరుపులు కానీ పాప ఆత్మ కానీ ఎటువంటివి లేవు. అండ్ thanks, నాకు ఎవరైతే ఈ పని చేయమని చెప్పారో, ఆ సజెషన్ ఇచ్చారో వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. అండ్ నేను కూడా ఇంత రిస్క్ చేసి మీ ముందరికి తీసుకొని వచ్చి చూపించి ఆ తర్వాత ఏదన్నా చేయాలనుకుంటే చేసి ఎందుకు చూపిస్తున్నానంటే, ఎందుకంటే పాపను పరిచయం చేసింది నేనే. తర్వాత ఆ పాప ఉంది, ఆడ బాధపడుతుంది, ఏడుస్తుందని మీలో ఎవరైనా సెన్సిటివ్గా ఫీల్ అయ్యి బాధపడతారని చెప్పేసి ఆ పాపకి ఏదైనా హెల్ప్ చేయగలిగితే అది చేద్దాం అనుకున్నాను. ఆ పాప అయితే ఏమే కానీ అడగలేదు. ఈ పాప విషయం తీసుకెళ్ళి పెద్దవాళ్ళు చెప్తే ఇలా చేయండి అంటే అయితే నేను చేశాను. సో అందరూ హ్యాపీ కదా. సో ఇక్కడ ఎటువంటి యాక్టివిటీస్ లేవు అండ్ మీకు కూడా చూపించాను. And thank you so much. దీంట్లో చేసిన పూజను కానీ ఇంకొక వీడియోని కానీ ఎందుకు పెట్టలేదంటే నేను అలాంటి వాటికి ఎక్కువ సపోర్ట్ చేయను. మీరు ఇంతవరకు ఎక్కడైనా సరే నా వీడియోస్లో ఎవరైనా చేస్తుంటే ఒక్కసారి ట్రై చేశాను. నేనే ఎప్పుడు పూజ చేసి అది చేసి ఇది చేసి వీడియో పెట్టలేదు. ఒకవేళ మీరు కోరుకుంటే కామెంట్ చేయండి, ఎప్పుడైనా నేను కూడా అలాంటి పూజలు ట్రై చేసినప్పుడు మీకు ఆ వీడియో పెడతాను.